ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, నీ కుటుంబంపై చెడు ప్రయోగం జరిగితే కనిపించే ప్రధాన లక్షణం ఇదే. నీ కుటుంబంపై చెడు ప్రయోగం జరిగిందమ్మా, కాబట్టే ఈ వీడియోని నీ ముందుకు తీసుకొని వచ్చాను. బిడ్డ, ఇది వెంటనే తెలుసుకొని జాగ్రత్త పడమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక కింద at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే మీకోసం బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఆ ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ కూడా ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. బాబాగారు ఏది చెప్పినా అది మన మంచి కోసమే కదా.